Somepalli గారి వ్యక్తిత్వ పరిచయాన్ని నాన్నగారు చాలా చక్కగా చేశారని చెప్పాలి. ఎందుకంటే ఈరోజు వేదిక మీద మాట్లాడిన అతిథుల కంటే చాలా ఎక్కువ సమయం తీసుకున్నప్పటికీ సుబ్బయ్య గారి వ్యక్తిత్వం గురించి చాలా చక్కగా వివరించారని నేను భావిస్తున్నాను. ఆయన సుబ్బయ్య గారు లోపాలు కూడా చెప్పారు. ఈ విషయాన్ని ఆయన సూటిగా ఆయన గతంలోనే అడిగాను సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు మీరు సాహిత్యానికి ఖర్చు చేస్తున్నారు సంతోషం, కానీ కొంతమందికి బాగా ఉన్నవాళ్ళ రచయితలకి, అంటే ఆర్థికంగా బాగా ఉన్నవాళ్ళే వీళ్ళని పొరపాటున సుబ్బయ్య గారు కనపడితే, సార్ నేను నవల రాస్తున్నాను అండి, అది పుస్తకం మీరు వేస్తే బాగుంటుందంటే ఆయన ఒప్పిస్తుండేవాడు. నేను చాలాసార్లు చెప్పాను, సార్ లేని వాళ్ళకంటే మీరు ఆర్థిక సాయం చేయండి పర్వాలేదు, కానీ ఉన్న వాళ్ళకేం సార్ నాలుగైదు బిల్డింగ్లు ఉన్నాయి ఇంకా వాళ్ళకేం సార్ ముక్కు సూటిగా చెప్పారు చాలాసార్లు. ఆయన నవ్వుకుండేవారు, అడిగారు కదా కానీలే. అది నాకు నచ్చేది కాదు. ఇప్పుడు కూడా సుబ్బయ్య గారు అబ్బాయి వశిష్ఠకి చెప్తున్నాను సభాముఖంగా, ఏదైనా మనం ఆర్థికంగా ఉండి బలపడిన తర్వాత ఏదైనా చేయాలి, మన శక్తి మించి మాత్రం చేయొద్దు ఎవరైనా సరే. ఈ విషయాన్ని కూడా మనం ఆయన ఆదర్శంగా తీసుకోవాలంటే చూసి నేర్చుకోవాలి మనం. నేను చెప్తున్నది నాకు నేను తెలుసుకున్నది, ఇంకా నాన్నగారి మాటలో తెలుసుకున్నది. మా నాన్నగారు ఒక మాట అనేవాళ్ళు, సరస్వతి ఉన్న దగ్గర లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న దగ్గర సరస్వతి ఉండదు, రెండు ఇద్దరిని సరి సమానంగా చూసేవాడు గొప్పవాడు అవుతాడు అని చెప్పేసి మనం అది ఆదర్శంగా తీసుకొని సుబ్బయ్య గారి విషయంలో ఆయన వ్యక్తిత్వం చాలా చెప్పారు. నిజంగా ఆ హరిత సంతకం పుస్తకం చూస్తే మనకు అందులో ఆ వ్యక్తిత్వాలు తెలుస్తాయి. చాలా గొప్ప విషయం, గొప్ప వ్యక్తి. ఆయన మీద భవిష్యత్తులో కూడా పిహెచ్డీలు జరగాలని, జరుగుతాయని కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇటీవల సోమేపల్లి పురస్కార కళల మీద ద్రవిడ యూనివర్సిటీలో ఒక విద్యార్థిని వచ్చి సోమేపల్లి పురస్కారాల కళల మీద పిహెచ్డీ చేస్తానని చెప్పేసి అనుమతి తీసుకున్నారు నా దగ్గర. ఇంకా అది రిజిస్ట్రేషన్లో ఉంది. అలాగే సుబ్బయ్య గారి కవిత్వం మీద కూడా పిహెచ్డీ చేయడానికి కూడా కొంతమంది ముందుకు వస్తున్నారు. భవిష్యత్తులో కూడా వారి రచనలు వారిని బతికిస్తాయని భావిస్తూ ఇప్పుడు చిట్ట చివరిగా ఈరోజు గుంటూరు జిల్లా రచయితల సంఘం పురస్కారం స్వీకరించిన రచయిత్రి శ్రీమతి సి యమున గారు తమ స్పందన తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. యమున గారి గురించి నాకు పరిచయం చేశారు, నేను కూడా చెప్పాను. భవిష్యత్తులో కూడా మంచి కథలను రాయడంలో తన వంతు కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ యమున గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన సాహితీవేత్తలకి, సాహిత్య సేవకులకి, సాహిత్యాభిలాషులకి అందరికీ నమస్కారాలు. ముందుగా అందరూ చెప్పారు, సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి జయంతి సందర్భంగా గతంలో ఉన్న అనుభవాలు అన్నీ తెలియచేశారు. నాకు అనిపిస్తుంది ఆయన చూడలేకపోవడం చాలా విచారకరం అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన గొంతు విన్నాను నేను, మాట్లాడు నాతో మాట్లాడారు. యాక్చువల్లీ ఈరోజు రెక్కలొచ్చాయి పుస్తకానికి పురస్కారం సుమారుగా రెండు వేల పదిహేడు ఆ ప్రాంతాల్లో ప్రకటించడం జరిగింది. అప్పుడు ఆయన మాట్లాడారు, వాళ్ళు చెప్పినట్టే సౌమ్యంగా ఆత్మీయంగా. కానీ ఈరోజు చూడలేకపోతున్నాను ఇలాంటి వ్యక్తిని అని చాలా విచారకరంగా ఉంది. కాకపోతే కథలు చాలా రాశాను. దానిలో ఒక కథ ఉంది, జాగృతి వారి చేత సెలెక్ట్ చేయబడి పబ్లిష్ అయింది, భావములోన అని. దానిలో ఒక తల్లి వేదన ఉంటుంది, కొడుకు దూరం అయ్యి ఎలా వెళ్ళిపోయాడు ఆయన. యాక్చువల్లీ ఇందాక చెప్పారు, ఇక్కడ నిజంగా చెప్పండి ఈ సభలో చాలా టాపిక్స్ నాకు వేరే ఏవేవో జ్ఞాపకాలు కూడా వస్తున్నాయి, అంత టైం తీసుకోను, ఇబ్బంది పెట్టను. అయితే ఒక తల్లి నన్ను దగ్గరకు వచ్చి, మీరు కథ రాస్తారా, మీరు కథలు రాస్తారట కదా అంది. నేను ఒక మండలిలోకి వెళ్ళినప్పుడు నా కథలు అసలు మీరు ఏమన్నా చదివారా, చదివి ఉండకపోవచ్చు, మరి చదవండి, నేను రాయగలను లేదో, మీరు ఏం చెప్తారో. నేను చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, రచయిత్రి అనగానే ఫోన్ వచ్చినా మాకు ఒక ఐడియా ఉంది, మీరు రాస్తారా అంటారు. రాసే వాళ్ళకి తెలుస్తుంది, ఐడియాలు చాలా ఉంటాయి, దానికి అక్షర రూపం ఇవ్వడమే చాలా కష్టం. మా అమ్మ కూడా అనేది ఎన్ని ఆలోచనలు, ఐడియా అనేది జస్ట్ ఒక్క క్షణం, ఆ క్షణాన్ని మనం పట్టుకుని అల్లడానికి అనేక క్షణాలన్నీ కలిపితే కానీ రాదు. సరే నేను మీరు ఏం చెప్తారండి అన్నాను. అంటే లండన్ వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళి ఒక రకమైన పర్టికులర్ ఇది వల్ల అనుకోకుండా దాటిపోయిన కొడుకు గురించి రాస్తారా? నాకు ఇప్పుడు కూడా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. షాక్ అయ్యాను నేను, అలా అనుకోలేదు. ఎలా రాయాలి, ఏం చేయాలంటే నా సంగీత గురువు ఉన్నారు పక్కన, నేను కొద్దిగా నేర్చుకున్నాను కర్ణాటక, ఆమె కూడా వచ్చారు. ఎలా రాయాలంటే ఆ కొడుకు లేడు అని అనుకోని విధంగా నువ్వు రాయాలి మున్నా అన్నారు. సరే కలం పట్టుకున్నాను, రాయటం మొదలెట్టాను. సగం రాసి నాకు తట్టుకోలేకపోయాను, వదిలేస్తాను దాన్ని, డిలీట్ కొట్టేసి పక్కన పడేస్తే మళ్ళీ వచ్చినప్పుడు బేసికల్లీ ఏంటంటే సమాజంలో ఉన్న సమస్య ఏంటి, ఆధునికంగా దాన్ని మనం ఏమైనా చూపించగలమా, ఆశావహ దృక్పథంగా చెప్పగలమా అనేది నా కాన్సెప్ట్. మొదటి కథ నుంచి నేను అదే భావంలో నడుస్తున్నాను. నెగిటివ్గా ఎండ్ చేయడం కానీ సజెస్ట్ ఇవ్వడం కానీ నాకు ఇష్టం ఉండదు బేసికల్లీ. లేదని కాదు, సమాజంలో కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, జీవితంలో కూడా ఉన్నాయి. మధ్యతరగతి నుంచి నేను వచ్చిన మనిషిని, ఆ ఇబ్బందులు తెలిసినప్పటికీ ఎండింగ్ మటుకు ఒక ఆశ, ఒక వెలుగు చూపించాలనేది నా కాన్సెప్ట్. నేను దానికే కట్టుబడి ఉండాలని కూడా అనుకుంటున్నాను. దీనమైన బీద కథలు రాయనని కాదు.
సో ఆవిడ అడిగిన తర్వాత మళ్ళీ రెండేళ్ల తర్వాత దాన్ని రీకలెక్ట్ చేసి రాసి జాగృతికి పంపించడం జరిగింది. అది భావములోన అలాంటి వాళ్ళు ఎలా బెతరపడ్డారు, ఎట్లా వాళ్ళు వాళ్ళని రీటే దాటిపోయిన వాళ్ళని ఆ వెలితిని ఎలా పూడ్చుకున్నారు అట్లా రాయటం జరిగింది. దానిలో అంటే వేగంగా ఉంది, ఒక ఒక పుస్తకంలో ఉంది, మన మనసుల్లో నిలిచిపోయినంత కాలము వాళ్ళకి మరణం లేదు. అది చివరి వాక్యంగా నాకు గుర్తుంది సుమారుగా. సో నాకు ఆయన లేరు అనేది అనిపించలేదు ఇంత విన్న తర్వాత, ఎందుకంటే మీ అందరి భావనలో ఉన్నారు. ఒక్కసారి నేను ఆయన వాయిస్ విన్నాను, కానీ ఇన్ని నేను లోపల రిజిస్టర్ చేస్తున్నాను కాబట్టి సో ఆయన ఉన్నారు, అది ఫిజికల్గా లేరు. మనసులో నుంచి వెళ్ళిపోయినప్పుడే ఆ మనిషికి మరణం అనేది నా నమ్మకం. సో ఆయనకి లేదనేది నేను సభాముఖంగా ఆనందపడుతున్నాను చెప్పడానికి. సో అది తర్వాత రెక్కలు వచ్చాయి పురస్కారం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. పద్మావతి గారు పరిచయం చేశారు, దానిలో కథలుంది. ఓకే. తర్వాత రైతు గురించి మాట్లాడారు. ఇలాగా రైతు గురించి మాట్లాడితే వేరే వేరే అన్నీ కొన్ని వస్తాయి, అది వేరే విషయం. ఇక్కడ ముఖ్యంగా నేను కలిసింది, ఇంతకుముందు కలిసింది చిలపాక ప్రకాష్ గారిని కలిసాను. అది కూడా సోమేపల్లి పురస్కారం వచ్చింది, అప్పుడే కథకు వచ్చింది. నేను కొద్దిగా ఆరోగ్యం బాగాలేదు, రాలేకపోయాను. అది ఎంత జాగ్రత్తగా భద్రంగా పెట్టుకుని రెండు వేల పంతొమ్మిది దాదాపు రెండు సంవత్సరాల తర్వాత ప్రపంచ రచయితల మహాసభ జరిగితే అక్కడికి తీసుకొచ్చి ఆ ప్రాంగణంలో ఆ చెక్ ఆ పురస్కారం నాకు అందజేశారు. అప్పుడే అనుకున్నాను, ఇది మామూలు సంఘం కాదు, ఇది చాలా నిబద్ధతతో నియమతో నిష్ఠతో నడుస్తుంది. సో దీనిలో ఒక దానికైనా నాకు రావటం చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే మనకి ఏది ఇష్టమైందో నిబద్ధత, నిజాయితీ, మనం ఏమి ఇష్టపడతామో అవతల వాళ్ళు మన ఏ విధంగానా కానీ పరిచయం అవడం చాలా ఆనందం అనిపిస్తుంది. అలాగే సార్ని పాపిని శివశంకర్ గారిని నేను నా మెమరీ కరెక్ట్ అయితే నెల్లూరులో చూపులు అనే దానికి ప్రథమ బహుమతి వచ్చినప్పుడు ఆయన చేతుల మీదుగా అందుకున్నాను. నాకు ఏదో గుర్తుంది, మరి అది కరెక్ట్ అనుకున్నాను. ఆయన జీవన సాఫల్య పురస్కారం ఇచ్చినట్టున్నారు, అప్పుడు నేను తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు రెక్కలు వచ్చేటప్పుడు కలిశాను, అప్పుడు చూపులు కలిశాను, ఇప్పుడు రెక్కలు వచ్చేప్పుడు కలిశాను. సో మళ్ళీ గొప్ప అవకాశంగా భావిస్తున్నాను. తర్వాత రెక్కలు వచ్చాయనేది నా మొట్టమొదటి కథ. నవ్య వారు నిర్వహించిన పోటీలో దానికి బహుమతి వచ్చింది. రెక్కలు వచ్చాయి. అందరికన్నా అమ్మ ప్రేమ గొప్పది, స్త్రీలో తల్లి ఉంటుంది, అన్ని సంబంధ బాంధవ్యాలన్నీ పెద్దలు కూడా చెప్పారు. సో తర్వాత నశించిపోతున్న పక్షి జాతి అనేక జాతులు పోతున్నాయి. ఒక చిన్న పక్షి వచ్చి గుళ్ళో, నా కుండీలో, నా చిన్న ఫ్లాట్లో గుడ్లు పెట్టడము, అది పెంచుకోవడం, దాన్ని నేను చూడటము, నా పిల్లల రెక్కలు వచ్చి హాస్టల్స్కి ఎగిరిపోవడము చదువులకి. ఈ లోపల అక్కడితో ఆగలేదు, ఆ తల్లి పిల్లికి బలైపోయింది ఉన్నట్టుంది. సో ఆ బుజ్జి పిల్లల్ని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ కాకి పిల్లి ఏమీ ఎత్తుకుపోక పెంచి అవి ఎగరటం జరిగింది. సో ఆ రోజు రాసిన మొట్టమొదటి కథ ఆ రెక్కలు వచ్చాయి. అదే టైటిల్తో పుస్తకం వేయడం జరిగింది. ఆ పుస్తకానికి ఆ సరస్వతి కటాక్షము, ఆ మూడు పురస్కారాలు రావడం జరిగింది. ఇది మూడోది. అయితే రెక్కలు వచ్చాయి పబ్లిష్ చేసే టైంకి దాదాపు తొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాల క్రితం నాకు ముప్పై కథలు ఏమన్నా రాశానేమో. నేనేంటి పుస్తకం ఏంటంటే మా అమ్మగారు భారతి, ఆవిడ లేదు ఆవిడకి మా ఇంట్లో మొట్టమొదటి రచయిత ఉంది అని, ఇప్పుడు దాకా ఇంకెవరు రాలేదు, సో పుస్తక రూపంగా నేను ఉంచుకోగలుగుతాను కదా, ప్రతి పుస్తకం ఇవ్వలేదు. ఆవిడ అలా ఆలోచించారు. అలా ఆలోచించేసరికి ఇదేంటి అర్థం లేకుండా అన్నాను. సో ఒక విధంగా ఆవిడ యొక్క సజెషన్ వలన అది రూపుదిద్దుకుంది. అనుకోకుండా ఈరోజు మా అమ్మ నాన్నగారి పెళ్లి రోజు, వాళ్ళు ఈ భూమిలో లేరు, దాటిపోయి ఆరు సంవత్సరాలైంది. అనుకోకుండా ఆ రోజు ఆవిడ ఊపిరి పోసిన రెక్కలు వచ్చాయనే దానికి ఈ రోజు అందుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఆ విధంగా వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి అనుకుంటున్నాను. ఇంకొకటి, నేను విజయవాడలో లాస్ట్ మంత్ వచ్చి వేరే సభను తీసుకోవడం జరిగింది. అది నా పుట్టిల్లు, నేను పుట్టి పెరిగింది. ఇది మెట్టినిల్లు అండి, గుంటూరు. ఇక్కడ మా వారు ఇక్కడే పుట్టి పెరిగారు, హిందూ కాలేజీలో చదువుకున్నారు. సో నిజంగా చెప్పాలంటే మొట్టమొదటి కథ నుంచి ఏదో రాద్దాము, వేరే పాత్రలో ఉన్నది, నేను రాద్దామని మొదలెడితే గైడ్ చేయడము, వాళ్ళ ఇంట్లో బాగా చదువుకున్న వాళ్ళు వాళ్ళు, నేనేం లేదు, నాకు మామూలు చదువులే కానీ రామాయణాలు, భారతాలు, తర్వాత ఇంగ్లీష్ లిటరేచర్ అన్నీ చదువుకున్న వ్యక్తి, గైడ్ చేయటం మొదటి కథ నుంచి. సో ఆ విధంగా అనుకోకుండా ఆయన్ని తీసుకొచ్చి మా ఇద్దరిని గౌరవించడము నా ఆనందం ఒక పదింతలైంది ఈరోజు. దానికి నేను ధన్యవాదాలు తెలుసుకుంటాను. దాన్ని బహుశా ప్రకాష్ గారి ఆలోచన నేను అనుకుంటున్నాను. అది తర్వాత వెంకట సుబ్బయ్య గారు అంత గొప్పగా అలా ఉండడం నిలబెత్తంటే అది సామాన్య విషయం కాదు. నిలబడగలడానికి నిలబెట్టబడిన వ్యక్తులు కూడా ఉంటారు. సో మేడం గారు, విజయలక్ష్మి గారు దానికి నిజంగా చాలా సపోర్ట్ చేస్తుంటారు, ఆవిడకి చాలా గ్రేట్ అండి అది. తర్వాత చిరంజీవి వశిష్ఠ అని ఇప్పుడు అంటాను నేను, మీరు అని మాట్లాడాను తనతో. ఒక స్టేజ్లో నాకు డౌట్ వచ్చింది, ఈయన కుమారుడు ఉంటే ఎంత వయసు ఉంటుంది, నా పిల్లల వయసు గ్రూప్ ఉండి ఉంటుంది కదా అని. జీవితంలో ఎవరిని ఆడ కానీ మగ కానీ చిన్న బిడ్డలు కానీ నేను వయసు ఎంత అని అడగలేదండి. తను మటుకు అడిగా, ఏమనుకోవద్దు, వయసు ఎంత చెప్తావా అన్నట్టుగా సుమారుగా. తర్వాత దాన్ని ఫాలో అప్ చేయటం, అంటే వస్తున్నారా, దిగారా ఇలా అని. యాక్చువల్లీ వారం క్రితం నేను కొద్దిగా ఎండ దెబ్బ తగిలి ఇబ్బంది పడ్డాను. కానీ తను చెప్పిన విధానం, ఆత్మీయత నాకు రావాలనిపించింది. లాస్ట్ మినిట్ దాకా నాకు కొద్దిగా డౌట్ అని కూడా చెప్పారు. కానీ ఈ రోజు వచ్చి ఇక్కడ వెంకట సుబ్బయ్య గారు ఆయన అంత బాగుండకపోయినా వినటం అదంతా వింటే చాలా మంచి పని చేశాను. ఏ కారణము సెట్ బ్యాక్ చేయకుండా నేను రావడం నేను చాలా మంచి.